visakha pournami ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే, చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. ఉత్తరాయణంలో వచ్చే ఈ మాసాన్ని అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు సముద్ర స్నానం ఆచరిస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతారు. వైశాఖ పూర్ణిమ రోజు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ రోజున జ్ఞాన పౌర్ణమి, bhudha pournami, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి ఇలా అనేక విశేషాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తింది ఈరోజే. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మొదటి అవతారం మత్స్యావతారం కాగా రెండో అవతారం కూర్మం. కృతయుగంలో దేవతలు, రాక్షసులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగిస్తూ పాలసముద్రాన్ని మదించడం ప్రారంభించారు. అప్పుడు ఆ పర్వ అప్పుడు ఆ పర్వతం సముద్రంలోకి మునిగిపోకుండా ఉండేందుకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు kurmavatara ఎత్తి ఆ మందర పర్వతం కిందికి చేరి పర్వతం బరువును తనపై ఎత్తుకున్నాడు. కూర్మావతారాన్ని కొలిచే ఆలయాలు దేశంలోనే కాదు, ప్రపంచంలోనూ చాలా తక్కువ. ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మ దేవాలయం శ్రీకూర్మం అని చెప్పాలి. అరుదైన శిల్పకళతో రూపుదిద్దుకున్న ఈ ఆలయం శివకేశవ అభేదాన్ని సూచించే క్షేత్రంగా విరాజిల్లుతోంది. శ్రీకాకుళం జిల్లాలోని గార మండలంలో శ్రీకాకుళం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వంశధార నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. ఈ రోజున ఉప్పును కొనడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. visakha pournami రోజున దానం చేయడం, స్వీకరించడం, పూజించడం వల్ల గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఈ రోజును బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున బుద్ధుని విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదం. శక్తి యంత్రంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శక్తి యంత్రాన్ని కొని ఇంట్లో ఉంచి పూజ పూజ చేయడం శుభప్రదం. అదేవిధంగా ఇత్తడితో చేసిన ఏనుగు విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల ఇంట్లో దారిద్ర్యం తొలగిపోయి కుటుంబంలో శాంతి, సంతోషాలు నెలకొంటాయి. ఈరోజు ఇంట్లో బంగారు లేదా వెండి నాణేలను ఉంచడం చాలా శుభప్రదం. తద్వారా లక్ష్మీదేవికి సంతోషం కలిగి అనుగ్రహిస్తుంది. ఆర్థిక లాభాల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఈ visakha pournami రోజున చీపురు దానం చేయాలి. చీపురును విరాళంగా ఇవ్వడం వల్ల ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఎక్కువ.
ఈ పౌర్ణమి రోజున గంగ వంటి పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల, దానం చేయడం వల్ల జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది, సంతోషం లభిస్తుంది. ఇది కాకుండా ఈ సమయంలో వేసవికాలం గరిష్టంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో నీరు మొదలైన వాటిని దానం చేయాలి. ఈ మాసంలో తాగునీరు అందించడం వల్ల పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది అని నమ్ముతారు. ఉద్యోగంలో సమస్యలు రాకుండా ఉండేందుకు కష్టపడి పనిచేసిన విజయం లభించకపోతే ఈరోజు నల్ల నువ్వులు దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలు పొందుతాడు. ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదు. visakha pournami రోజున చంద్రుడిని పూజించడం వల్ల చంద్రదోషం నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు.